హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఒక శారీ గురించి. అది ట్రెండింగ్లో ఉంది, అంటే దానిలో చాలా క్వాలిటీస్ వచ్చినాయి అండి. ఇప్పుడైతే మేము తీసుకున్నప్పుడు మాది ఫస్ట్ టైం రావడం, సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇంకా ట్రెండింగ్లో నడుస్తున్న శారీస్ అయితే చాలామంది అడిగారు. వాళ్ళ కోసం చిన్ను సౌండ్ చేయకు, వాళ్ళ కోసం స్పెషల్గా ఈ వీడియో తీయడం అయితే జరుగుతుంది. సో ఏం శారీస్ ఏంటా అని చూస్తున్నారు కదా, చూపించేస్తాను. శారీ కలర్ అండి, కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. శారీస్ అయితే చూపించేస్తాను. అండ్ శారీ అయితే సేమ్ శారీ 2 శారీస్ తీసుకున్నాం, కలరు వేరే డిఫరెన్స్తో 2 శారీస్, అది కూడా మా సిస్టర్కి నాకు తీసుకున్నాను అనమాట. శారీస్ చూపించేస్తాను. ఇదిగోండి, ఇది ఒక శారీ. దీనికి ఆల్రెడీ టెజల్స్ ఇచ్చేసారు లాస్ట్లో, మనం ఏం చేపియక్కర్లేదనమాట. ఇదిగోండి, మామూలుగా అయితే జిగ్జాగ్ అయి చేయించుకుంటాం కదా, సో డైరెక్ట్గా ఇచ్చేసాడు దీనికి. నెక్స్ట్ పైన ఒక చిన్న బార్డరు, అలాగే కింద చాలా బిగ్ బార్డరే. ఇదండి బిగ్ బార్డరు, అది కూడా కంచిపట్టు శారీస్కి వస్తున్నాయి కదా. ఇదిగోండి, కంచిపట్టు శారీస్కి వస్తున్న టైప్ బార్డర్ ఇచ్చాడు. ఇది ప్యూరేనండి, నేను తీసుకున్నది అయితే ప్యూరే. అండ్ ఇప్పుడైతే చాలా అవైలబుల్గా ఉన్నాయి. ప్యూర్ కాకుండా ఇమిటేషన్స్లో అయితే చాలా బాగా వస్తున్నాయి. కాకపోతే మనకి వేరియేషన్ తెలుస్తుందండి, ఇక్కడ కంపల్సరీగా వేరియేషన్ అయితే తెలిసిపోతుంది. బట్ శారీ కలర్ చూసారు కదా ఎంత బాగుందో. ఇదైతే పర్పుల్ కలర్ అండి, డార్క్ పర్పుల్ కలరు. కాకపోతే కొంచెం మనకి వీడియోలో వచ్చేసరికి లైట్ వంకాయ కలర్లో కనబడుతుంది కదా. అంటే వంకాయలో 2 రకాలు ఉన్నాయి కదండి, ఒకటి డార్క్గా ఉంటుంది, ఒకటేమో నార్మల్గా ఉంటుంది. ఆ కలర్లో ఇదొక కలరు డార్క్ ఇది. ఇప్పుడు లైట్ కలర్లో వంకాయ లైట్ కలర్ అంటారు కదా, అది ఇంకో శారీ ఉంది, అది కూడా చూపిస్తాను. అందుకనే వేరియేషన్ చెప్తున్నాను అనమాట. సో ఇదొక శారీ. ఈ శారీ వేర్ చేసి కూడా మీకు కంపల్సరీగా చూపిస్తాను, ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. ఆల్రెడీ చాలామంది చూశారు, అడిగారు కాబట్టే తీసి చూపిస్తున్నాను అనమాట. అండ్ డిజైన్ వచ్చేసి ఇలాగా చిన్న చిన్న లైన్స్ అండి. ఇప్పుడైతే బిగ్ లైన్స్ వస్తున్నాయి, స్క్వేర్ టైప్లో వచ్చినాయి కదా ఈ లైన్స్, అడ్డంగా అటు నిలువుగా కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు ఓన్లీ నిలువు కనపడుతున్నాయేమో. ఇదొక శారీ. అండ్ దీని మీద బ్లౌజు, ఇది మా సిస్టర్ శారీ అండి. నా శారీ కూడా చూపిస్తా. మా సిస్టర్ అయితే బ్లౌజ్ నార్మల్గానే కుట్టించారు, స్టిచ్ చేయించారు. బ్లౌజ్ అయితే ఇలా మోడల్గా డిజైనర్ పీస్ టైప్లో వచ్చింది, అంటే బుటీస్ వచ్చిందనమాట. యాక్చువల్లీ దీనికి వేరే బ్లౌజులు ఇస్తారు కదా, ఆ టైప్ కాకుండా ఇప్పుడు డిఫరెంట్గా బ్లౌజులు ఇవ్వడమే ట్రెండీ అయిపోయింది. కాకపోతే కలర్స్ ఏమి ఇచ్చాడులేండి.
హ్యాండ్స్ కూడా ఇక్కడ చిన్నగా బుట్ట పెట్టారనమాట. సో ఫ్రంట్ సైడ్ వచ్చి ప్రిన్సెస్ కట్. సో ఇదొక శారీ అండ్ బ్లౌజు. అలాగే నా శారీ అని చెప్పా కదా, ఇదిగోండి వేరియేషన్ అర్థమైందా? ఇది వచ్చి నా శారీ అండ్ కలర్ కాంబినేషన్ చూడండి, అదొక కలర్ ఇదొక కలరు. ఇక్కడ లైట్ షేడ్ అయితే ఉందండి, ఇక్కడ డార్క్ వచ్చింది, ఇక్కడ లైట్ వచ్చింది. ఇదిగోండి, అసలు దీనికి టెంప్ట్ అయిపోవచ్చు, అంటే కింద బార్డర్ మాత్రం చూసి టెంప్ట్ అయిపోవచ్చు, అంత బాగుందన్నమాట. సో దీనికి కూడా సేమ్ టజిల్స్ వస్తుంది, దీనికి కూడా సేమ్ ఒకసారి వెళ్ళి మా ఇదిగోండి, ఇది కూడా సేమ్ శారీనే, దానికి లాగానే సేమ్ మొత్తం. ఇక వేర్ చేసి చూపిస్తాను మీకు కంపల్సరిగా ఎలా ఉంది ఏంటి అనేది నాకు చెప్దురు. కానీ ఇది ఒక శారీ బాగుంది కదా. దీని బ్లౌజ్ వచ్చి, దీని బ్లౌజు నేనైతే కొంచెం డిఫరెంట్గా స్టిచ్ చేయించాను. ఇదిగోండి, ఇక్కడ పైపింగ్ వచ్చి ఇలా బాల్స్ టైప్లో పెట్టించాను అనమాట. మొత్తం బ్లౌజ్ మొత్తానికి పెట్టించాను, అలాగే హ్యాండ్స్కి కూడానండి. సో నేనైతే కొంచెం ఫుల్ హ్యాండ్స్ టైప్లో తీసుకున్నాను. అలాగే నా బ్లౌజ్ వచ్చి బోట్ నెక్ అండి. ఇది వచ్చి బోట్ నెక్ బ్లౌజు. యాక్చువల్లీ ఈ శారీకి ఆల్రెడీ కాంబినేషన్ నాకు బ్లౌజ్ సెట్ అయ్యి ఉన్నాయి, ఒక 2 బ్లౌజులు ఉన్నాయి. బట్ ఆ చీర బ్లౌజ్ ఈ బ్లౌజులు వేస్తుంటే బ్లౌజ్ పాడైపోతుంది అనమాట. అందుకని మళ్ళీ స్టిచ్ చేయించాను. ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఎప్పుడు ఉండే ఎందుకని చెప్పి బోట్ నెక్ స్టిచ్ చేయించాను అనమాట. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి princess cut, same princess cut చేయించాను. సో ఇది ఒక శారీ, ఇదైతే నా శారీ. అండ్ మా సిస్టర్ శారీ అయితే ఇదండి. చూస్తున్నారు కదా, కలర్ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. సో ఇది ఎంత ఏంటి ప్రైస్ డీటెయిల్స్ అడుగుతున్నారు చాలామంది. అలాగే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ కాబట్టి నేను ఇప్పుడు వీడియో చేయాల్సి వచ్చిందనమాట. సో ఈ శారీస్ మేము తీసుకున్నప్పుడైతే 3 పడిందండి. సో 3 అంటే అప్పుడులో కొంచెం ఎక్కువే, బట్ ఇప్పుడైతే మనకి 1500కి అలా వస్తున్నాయి. అదే ఈ క్వాలిటీ అయితే కాదండి, కంపల్సరీ చెప్తున్నాను, ఈ క్వాలిటీ అయితే కాదు. దీనిలో ఇమిటేషన్స్ అయితే చాలా వస్తున్నాయి అనమాట. సో అదే చెప్తున్నాను. సో శారీస్ అయితే బాగున్నాయి కదా, ఇవి మేము వేర్ చేసి చూపిస్తాను కంపల్సరీగా. చూడండి, ఫోల్డింగ్ కూడా ఎలా పడితే అలా చేస్తున్నాను పాడు చేసేయడానికి చీరలు.
ఇప్పుడైతే ఒకసారి వేర్ చేశాను కదా, డ్రై వాష్కి ఇస్తాను ఇవి. డ్రై
ఇప్పుడైతే జస్ట్ పైన వేర్ చేసి వేసుకొని చూపిస్తున్నాను అనమాట. దానికి బ్లౌజ్ ఎలా సెట్ అవుతుంది ఏంటి. ఆల్రెడీ ఇది నా షార్ట్స్లో చూస్తే కనుక అప్పుడప్పుడు కనపడతా ఉంటుంది ఈ శారీ. బట్ చాలామంది బయట అడుగుతున్నారని వాళ్ళందరికీ మనం ఆన్సర్ చేయలేం కాబట్టి, ఇక వాళ్ళు అడిగారంటే బయట వాళ్ళు కూడా చాలా మంది అడుగుతారు కదా, నా సబ్స్క్రైబర్స్ కానీ నా వ్యూవర్స్ కానీ చాలా మంది అడుగుతూ ఉంటారని చెప్పి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో స్పెషల్గా చేస్తున్నాను. ఆల్రెడీ ఇది ఎప్పుడో చేద్దాం అనుకున్నాము, బట్ టైం కుదరలేదు, పాసిబిలిటీ అవ్వలేదు. అందుకని ఇప్పుడైతే ఈరోజు నేను ఈ వ్లాగ్ చేసి కంప్లీట్గా కంప్లీట్ అయ్యే వరకు చేసుకొని ఇప్పుడైతే ఈ వ్లాగ్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో శారీ అయితే లుక్ ఇలా ఉంది. ఈ శారీ అయితే మా సిస్టర్ అని చెప్పాను కదా, ఇంకా వేరియేషన్ అర్థమైందండి. 2 కలర్ శారీస్ రెండు ఇంచుమించు ఒకలానే ఉంటాయి, బట్ రెండు ఒకటి కాదు. ఇదేమో పర్పుల్ కలర్ షేడ్, అదేమో బచ్చల పండు కలర్ షేడ్ అనమాట. సో అది చెప్తున్నాను, అక్కడ పక్కన డిస్టర్బెన్స్గా ఉందని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. ఇప్పుడైతే శారీ మొత్తం చూపిస్తున్నా. 6 మీటర్ ఉందండి ఈజీగా. మనకి శారీ 6 మీటర్స్ వస్తేనే శారీ అందం ఉంటుంది. అలాగే విత్ బ్లౌజ్తో కాకుండా అయితే ఇంకా సూపర్, ఎందుకంటే కుచ్చుళ్ళు ఎక్కువ వస్తే చాలా బాగుంటుంది కదా శారీ అనేది. ఇది చాలా పెద్ద పన్నా అనమాట, చాలా పెద్ద శారీ వచ్చింది. సో దానిదైతే బార్డర్ హైలైట్, పిచ్చ హైలైట్ అనమాట. కంపల్సరీగా కంచి పట్టు శారీస్కి వచ్చిన బార్డర్ అయితే వచ్చింది. దీనిలో వేరియేషన్ అంటే కంపల్సరీగా బయటకి ఈ శారీకి మనకి డిఫరెన్స్ ఎలా తెలుస్తుంది అంటే శారీ షైన్ తెలిసిపోతుందండి. ఇప్పుడైతే ఇమిటేషన్స్ వస్తున్నాయి, కంపల్సరీ షూర్ చెప్పగలను.
ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉన్నాయి. ఆల్రెడీ నేను వీడియోస్ లో, రీల్స్ లో అండ్ షార్ట్స్ లో చాలా సార్లు చూపించాను. బట్ ఈ శారీ గురించి డీటెయిల్స్ అయితే ఎప్పుడూ షేర్ చేయలేదు కదా. ఆల్రెడీ శారీ అయితే కొన్నప్పుడు చూపించాను, ఇప్పుడైతే వేర్ చేసినప్పుడు అనమాట. ఇది ఎప్పుడో పోస్ట్ చేయాల్సిన వీడియో, బట్ సగంలో కంప్లీట్ చేయలేదు. ఇప్పుడైతే కంప్లీట్ చేసి ఇదొక వీడియోలో పెడదామని చూస్తున్నాం. మా సిస్టర్ది నాది ఒకేలాంటి శారీస్, బట్ బ్లౌజెస్ అయితే డిఫరెంట్ గా స్టిచ్ చేయించామన్నమాట. ఇదైతే బోట్ నెక్, మా సిస్టర్ది నార్మల్ నెక్, నార్మల్ లేదా Princess cut.
Princess cut.
Colours ఎలా ఉన్నాయి, కాంబినేషన్ ఎలా ఉంది అండ్ పండు కొంచెం పైగా ఎలా ఉన్నాయి కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి అంటే, ఈ శారీ అయితే చాలా ట్రెండింగ్ లో ఉన్న శారీ కాబట్టి మళ్ళీ ఇప్పుడైతే వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఓకే, మరి దీని డీటెయిల్స్ ఇంకా నేను చెప్తూ ఉంటాను. ఇలాంటి శారీస్ మరికొన్ని శారీస్ మంచి మంచి శారీస్ తో మళ్ళీ వ్లాగ్స్ చేస్తూనే ఉంటాను. ఇలాంటి శారీస్ కావాలి అంటే నాతో కామెంట్ బాక్స్ లో చెప్పండి, అంటే ఎక్కడ తీసుకున్నాం ఏంటి అనేది మొత్తం మీతో షేర్ చేస్తాను. బట్ పింక్ చేయండి.
ఇదేనండి ఈ రోజు వ్లాగ్. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా లింక్ని ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ ఫార్వర్డ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంక ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. Bye bye everyone.